క్రిష్ అయితే సత్య క్రిష్ వాళ్ళ ఫస్ట్ నైట్కి అయితే అన్ని అరేంజ్ చేస్తూ ఉంటాడు. ఇక పూలు అవన్నీ అయితే జల్లుతూ ఉంటాడు. ఏంటండి అన్ని అరేంజ్ చేస్తున్నారు, అనుకున్న పని సాధించారా, మీరు కనిపెట్టారా అని చెప్పేసి అంటూ ఉంటుంది. కనిపెట్టేశాం అని చెప్పేసి 1999 అని అయితే అంటూ ఉంటాడు. ఓకే 1999 అంటున్నారు, ఇయర్ కనిపెట్టారు, డేట్ మంత్ అదెవరు చెప్తారు, డేట్ ఆఫ్ బర్త్ అంటే మొత్తం కనిపెట్టాలి కదా, ఇయర్ కనిపెడితే సరిపోదు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అది కూడా కనిపెడతాం, టైం పడుతుంది అనేది అంటూ ఉంటాడు క్రిష్. అదేం జరగదు, డేటు మంత్ కనిపెడితేనే ఇది అనేది అంటూ ఉంటుంది. అయితే మీకు ఒక క్లూ చెప్తాను వినండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి క్రిష్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక సత్య అయితే తెలుగు సంవత్సరాలు తెలుగు పదాలు అని చెప్పి అన్నీ ఒక క్లూ అయితే చెప్తూ ఉంటుంది. అలా క్లూ చెప్పగానే ఏంటి ఎంత పెద్ద ఎంత దీనిగా చెప్పేసింది, నేను పెద్ద మేధావిని అనుకుంటుందా ఏంటి అని చెప్పి క్రిష్ అయితే అలా అనుకుంటూ ఉంటాడు. ఇక క్రిష్కి అయితే సత్య తన గురించి చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే క్రిష్ అలా బుర్ర పట్టుకొని సత్య కాసి అలా చూస్తూ ఉంటాడు. ఇక సత్య అయితే ఇక నా మంత్ డేట్ కనిపెడితే కానీ నీకు ఫస్ట్ నైట్ కుదరదు అని అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే క్రిష్ అయితే ఏంటి ఇంత పిచ్చి పిచ్చిగా చెప్పింది, నాకు ఇది ఎలా అర్థమవుతుంది ఏటో అని చెప్పి క్రిష్ అయితే తల గోక్కుంటూ ఉంటాడు. అది చూసి సత్య షాక్ అవుతూ ఉంటుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక క్రిష్ని బాగా ఆట పట్టిస్తూ ఉంటుంది సత్య.